హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా బెల్లంతో రవ్వ లడ్డూలు ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలో చూసిద్దాం. సో ఫస్ట్ దీనికోసం అయితే నేను కావాల్సినవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అండ్ నెయ్యి కూడా, ఇలాగే బొంబాయి రవ్వ కూడా తీసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2-3 స్పూన్స్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాం. నెయ్యి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ ఏవైతే తీసుకున్నామో వాటిని కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే నేను కొంచెం బాదం, జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నాను. సో వీటిని అయితే ఇలా తీసేసుకొని ఇలాగ ఫ్రై చేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సేమ్ ఇప్పుడు అదే ప్యాన్లో మనకి కొంచెం నెయ్యి అయితే ఉంది కదా, ఇంకొంచెం కావాలంటే 2-3 స్పూన్స్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం. ఒక కప్పు బొంబాయి రవ్వని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో బెల్లం అయితే వేసుకోవాలి. మనం ఒక కప్పు బొంబాయి రవ్వకి ముప్పావు కప్పు వరకు బెల్లం తురిమి వేసుకుంటున్నాను. ఇక్కడైతే బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా వేసేసుకున్నాను. ఇందులోకి ఒక కొంచెం వాటర్ అండి, మనకి హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు అయితే సరిపోతుంది. ఇలా వాటర్ వేసేసుకొని బాగా కరగపెట్టేసుకోవాలి. కరిగిన తర్వాత ఇలా మనకి దగ్గర పడేంత వరకు దీన్ని బాగా కాచుకోవాలి. ఇలా కాచుకున్న తర్వాత సో ఇక్కడైతే నేను ముందుగా రోస్ట్ చేసుకున్నాను కదా డ్రై ఫ్రూట్స్, వాటిని కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత రవ్వ ఏదైతే నేను ఫ్రై చేసుకొని పెట్టుకున్నానో రవ్వను కూడా ఇందులోకి కొంచెం కొంచెం వేసేసుకుంటే ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇందులోకి ఇలా వేసేసుకుందాం. ఈ బొంబాయి రవ్వను కూడా ఇలా వేసేసుకొని బెల్లం మొత్తం పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. సో ఇది మనకి ఆఫ్ చేయకుండానే మొత్తం కలిపేసుకోండి. మొత్తం తిప్పుకున్న తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో ఇక్కడైతే మొత్తం ఇలా కలిపేసుకున్నాను. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార పెట్టుకోవాలి. అలాగే మనకి రవ్వ వేసిన రవ్వ కూడా ఆ బెల్లం పాకం పట్టుకొని కొంచెం నానేంత వరకు కూడా కొంచెం సేపు అలా ఉంచేస్తే మనకి సరిపోతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత ఇది మొత్తం చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే తీసుకోండి. దీన్ని తీసుకొని ఇక్కడ లడ్డూలాగా రెడీ చేసేసుకోవాలి. మనకి లడ్డు ఎంత సైజ్ అయితే కావాలో అంతవరకు తీసుకోండి. ఒకవేళ లడ్డు రాకపోతే మీరు కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే నెయ్యి అయినా కొంచెం యాడ్ చేసేసుకోండి. లడ్డు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మీరు కూడా రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ravvaladdu అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే నాకైతే ఇలా ravvaladdu నేను చేసేసుకుంటున్నాను. నేను కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసేసుకున్నాను. సో ఇలా యాడ్ చేసుకుంటే మనకి ravvaladdu అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి.